Welcome to Kanuka T V. బుధవారం శ్రీకాకుళం నగర పరిధి are and B బంగ్లా వద్ద ఏపీ స్టేట్ మహిళా చైర్పర్సన్ రాయపాటి శైలజ గారికి పుష్పగుచ్చమిచ్చి దుశ్శాల్వాతో సత్కరించిన శ్రీకాకుళం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారు.
అలాగే ఇతర సభ్యులకు, జర్నలిస్టులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం ఈరోజు నన్ను కూడా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కల్పించినందుకు సంఘ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు అన్న చెప్పినట్టుగా తప్పకుండా మీ అన్ని సంఘాలు డిఫరెంట్ సంఘాలు అయినప్పుడు కూడా అందరూ కలిసి చేయడం చాలా సంతోషం. తప్పకుండా నేను కానీ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ రెడ్డి గారు కానీ మా యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని నేను తెలియజేసుకుంటూ, ఈ జర్నలిజం అంటే ఎంతో విలువలతో కూడుకున్నటువంటిది. మొత్తం సమాజాన్ని మీరు ఉత్తేజపరిచి సమాజాన్ని మంచి సొసైటీని స్థాపించాలంటే అది మీ వల్లే సాధ్యమవుతుంది. నిత్యం twenty four by seven power ఎలాగో అలాగే మీరు కూడా నిత్యం ఇదే ఒక సెకండ్ సెకండ్తో పాటు అనునిత్యం మీరు దీంట్లో ఉంటూ ఎటి ఎటి సమాచారమైనా ప్రజలకు చేరవేయడంలో కానీ మంచి చెడుల్ని ఎత్తి చూపడంలో ప్రముఖ పాత్ర వహించేటటువంటి ప్రొఫెషన్ ఈ జర్నలిజం. దీని ఔన్నత్యాన్ని మనం కాపాడాలి. అలాగే ఇప్పుడే చెప్పారు, పూర్వం ఒకలా ఉండేది, ఇప్పుడు ఈ మాధ్యమం వచ్చిన తర్వాత, ఈ సోషల్ మీడియాలు ఇవన్నీ వచ్చిన తర్వాత దీని తాలూకా ప్రభావం ఎలా ఉంటుంది అన్నప్పుడు కూడా దీనికి ఉండాల్సిన ఇంపార్టెన్స్ దీనిదే. So social media social media. So ఈ ఔన్నత్యాన్ని మీరు మరింత పేరు తెచ్చే విధంగా మీరు కాపాడాలని, ఆ విలువల్ని పాటించాలని నేను మిమ్మల్ని కోరుకుంటూ, ప్రభుత్వం తరపు నుండి మీకు ఏదైతే సహాయ సహకారాలు ప్రభుత్వం నుండి మీకు గతంలో పట్టాలు ఇచ్చారు, వాటికి ఇల్లు లోన్స్ కానీ లేదా ఇంకా పట్టాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు ఉన్నా అవన్నీ మా దృష్టికి మీ రిప్రజెంటేషన్ మూలంగా తీసుకొస్తే తప్పకుండా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, నేను పై ఆఫీసర్స్కి కూడా తీసుకెళ్ళి, మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మీ సమస్యలను పరిష్కరించడానికి నా వంతు నేను సహాయ సహకారం అందిస్తాను. నేను ఎలక్షన్స్ ముందు ఒక త్రీ ఇయర్స్ నుండి కాన్స్టిట్యున్సీ అంతా కూడా నేను వర్క్ చేయడం జరిగింది. అంతకుముందు మేము రూరల్ మండలం ఎంపీపీగా చేసాం, అన్న చెప్పినట్టు స్థానిక సంస్థల్లో ఉండేవాళ్ళు. అయితే ఆ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో నేను అతి తక్కువ టైంలో ఇంత నియోజకవర్గ ప్రజలందరికీ దగ్గరకు చేరువయ్యానంటే అది కేవలం మీ అందరి సహాయ సహకారంతో. అది నేను ఎప్పుడూ మర్చిపోలేను. తప్పకుండా నేను నా వంతు బాధ్యతగా మీ అందరికీ సపోర్టుగా నేను మీ యొక్క కుటుంబ సభ్యుడిలాగా, మీలో ఒక సభ్యుడిలాగా నేను ఉంటానని సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నాకు ఈరోజు మంచి ఈ కార్యక్రమంలో నాకు భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి ముప్పై మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రవి గారు ఇది స్థాపించి, ఆయన స్థాపించినప్పుడు కూడా మళ్ళీ అక్కడే కూర్చున్నారు. అది ఆ బాధ్యత లక్ష రమేష్ గారు అది. సో మీరందరూ కూడా ఎక్కువ నాకు అసలు ఇంటరాక్షన్ లేదు. ఒకసారి ఎప్పుడు అంబేద్కర్.